Srikalahasti పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో 5 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల లోపు బాలబాలికలకు ఉచితంగా చదరంగం శిక్షణ కార్యక్రమాన్ని the children chess association Srikalahasti ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా చెస్ అసోసియేషన్ సభ్యులు సురేష్ మాట్లాడుతూ పిల్లల్లో మేధస్సు, జ్ఞాపకశక్తి మెరుగుపరచడానికి చదరంగం ఎంతగానో దోహదపడుతుందని తెలిపారు. గత 24 సంవత్సరాల నుండి తమ చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు చదరంగంలో శిక్షణలను, నైపుణ్యాలను నేర్పించడం జరుగుతోందని తెలియజేశారు. పట్టణ ప్రజలు తమ పిల్లలను చేర్పించి సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
అసోసియేషన్ 2000లో ప్రారంభమైంది. ప్రతి సంవత్సరము సమ్మర్లో 10 డేస్ కోచింగ్ నేర్పిస్తూ ఉంటాం ఉచితంగా. ఇదే గర్ల్స్ స్కూల్లో ప్రతి సంవత్సరం నేర్పిస్తున్నాం. ఈరోజు 25వ తేదీ నుండి 2వ తేదీ దాకా ఈ కోచింగ్స్ ఉంటుంది. ప్రతిరోజు 9:30 నుంచి 12:30 దాకా ఈ కోచింగ్ జరపడను. కోచింగులో ఎలా చెస్ నైపుణ్యాలు, ఎలా స్ట్రాటజీస్, ఏ విధంగా ఆడడము డిసిప్లిన్గా ఒకసారి డిసైడ్ చేసుకొని ఈ చెస్ ఎలా మూమెంట్ పెట్టడం అనేదన్నీ కూడా నేర్పిస్తాం. చెస్ వచ్చుంటే చెస్లో నిష్ణాతులుగా చేయడానికి ఈ కోచింగ్ ఉపయోగపడుతుంది పిల్లలందరికీ. పిల్లలు ఈ కోచింగ్ నేర్చుకోవడం వల్ల మేధస్సు, నైపుణ్యాలు పెరుగుతుంది. అంటే ఒక్కసారి వింటే విషయం అంతా కూడా జ్ఞాపకం పెట్టుకోవడానికి ఈ చదరంగము ఉపయోగపడుతుంది. జీవితంలో మనము ప్రతి ఒక్క విషయాన్ని ఆచితూచి మనము నిర్ణయం తీసుకోవడానికి ఈ చెస్ ఉపయోగపడుతుంది. తర్వాత పేషెన్స్, ఓర్పు, నిదానము, ఇవన్నీ కూడా ఈ చెస్ వల్ల మనకు ఉపయోగమవుతుంది. కాబట్టి చిన్న పిల్లల్లో నుండి ఈ చెస్ నేర్చుకోవడం వల్ల చాలా వాళ్ళ ఏకాగ్రత అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇట విద్యకు ఇట క్రీడకు రెండిటికి, మనసుకు, మేధస్సుకు, బాడీకి కూడా ఇది అలాగే కూర్చొని ఉండి ధ్యాన నిమిషంలో ఉన్నట్టుగా ఈ చదరంగము ఆడడము చాలా ఉపయోగకరము విద్యార్థులకి. కాబట్టి ఈ చదరంగాన్ని మేము 24 సంవత్సరాలుగా చేస్తున్నాం. రేపు సంవత్సరానికి 25 పూర్తవుతుంది. ఈ విషయాన్ని మన పట్టణ ప్రజలందరూ కూడా గమనించి విద్యార్థుల్ని వాళ్ళ వాళ్ళ పిల్లల్ని ప్రతి సంవత్సరము పంపిస్తున్నారు. పోయిన సంవత్సరం 200 మంది పిల్లలు వచ్చారు. ఈ సంవత్సరం కూడా పెరుగుతారు. ఇది మొదటి రోజు కాబట్టి తెలిసిన వాళ్ళు వచ్చారు. ఊర్లలో లేనందువలన ఈ ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం ఆలస్యం చేశాము. ఇక్కడైతే కొంచెం చల్లగా ఉంటుంది. ఏం కావాలన్నా కూడా మనకు నడి రోడ్లో ఉంటుంది. కాబట్టి దీన్ని మేము సెలెక్ట్ చేసుకొని ప్రతి సంవత్సరం ఇక్కడ జరుపుతున్నాము.